ఒక లక్ష యాభై వేల రూపాయల విలువ చేసే అక్రమ కర్ణాటక మద్యం స్వాధీనం, ఒక టవేరా వాహనం సీజ్ చేసిన సెబ్ పోలీసులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక Special Enforcement Bureau police station ఆవరణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సెబ్ సిఐ జైరామ్ నాయుడు మరియు సిబ్బంది మంత్రాలయం నియోజకవర్గంలో కర్ణాటక నుంచి టవేరా వాహనంలో అక్రమంగా తరలిస్తున్న ఇరవై ఎనిమిది అక్రమ కర్ణాటక మద్యం బాక్సులు స్వాధీనం చేసుకుని టవేరా వాహనంను సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ మొత్తం కర్ణాటక మద్యం విలువ మార్కెట్లో ఒక లక్ష యాభై వేల రూపాయలు ఉంటుందని తెలియజేశారు. ఈ సందర్భంగా దాడులలో పాల్గొన్న సిబ్బంది S I Somasekhara Rao, head constable Ghouse Rabbani, Gopal, Lingaprasad, constables Ramachandrudu, Narasimha Reddy, ఇందుమతిని అభినందించారు.
కమిషనర్ సెబ్ గారి ఆదేశాల మేరకు Yemmiganur Special Enforcement Bureau station పరిధిలో మంత్రాలయం మండలంలో వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక వ్యక్తి చవర్లెట్ వాహనంలో రావడం జరిగింది. వాహనాన్ని ఆపు ఆపుదల చేయడానికి ప్రయత్నించగా పొలాల్లోకి వాహనాన్ని నడిపించి ఒక ముందుకు పోయిన తర్వాత ఆగిపోవడం జరిగింది. దాన్ని వెహికల్ ఆపి పారిపోవడం జరిగింది. ఆ వాహనాన్ని పట్టుకొని పరిశీలించగా అందులో ఇరవై ఎనిమిది బాక్సుల ఒరిజినల్ చాయిస్ కర్ణాటక విస్కీ లభ్యం కావడం జరిగింది. ఇందులో మొత్తం రెండు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది టెట్రా ప్యాకెట్లు లభించాయి. ఈ దాడుల్లో మా S I Somasekhara Rao, head constable Rabbani Gopalu, constable Narasimha Reddy, Ramachandra Prasad వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరినీ కూడా అభినందించడం జరిగింది. ఈ పండుగ సందర్భంగా ఇంకా ఎవరైనా ఈ లిక్కర్ దాన్ని ఏమైనా తరలించడం కానీ, లేకపోతే ఏదైనా కానీ ట్రాన్స్పోర్టేషన్లో కానీ అమ్మడంలో కానీ ఏదైనా ఉంటే కన్నా మా nine double four zero nine zero two five seven nine నెంబర్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. Jayaram Naidu, Enforcement Inspector, Special Enforcement Bureau, Yemmiganur. Thank you.
దీని Cost ఎంత సార్ టోటల్?
దీని కాస్ట్ దగ్గర దగ్గర లక్ష యాభై వేలు ఉంటుంది ఒక లిక్కర్ది. బండి కాస్ట్ ఇంకా ఆర్టీఓ వాళ్ళు ఇవ్వాలి. Okay, thank you.